చస్తావని తెలిసి కూడా ఏ ధైర్యంతో ఇక్కడికి వచ్చావు?
చచ్చేలోపు మీలో ఒక్కరినన్నా మార్చగలననే నమ్మకంతో.
అంటే మమ్మల్ని అందరినీ జనజీవన స్రవంతిలో కలుపుతానంటావు, మమ్మల్ని అందరినీ మారుస్తాను అంటావు, అంతేగా? <laughs> అది జరగని పని. మా వాళ్ళకి నాలుగు సంచులు సరుకులు పంచగానే నీ మాట వినేస్తా అనుకున్నావా? దీనికోసం ఎంత కష్టపడేది?
మరి దేనికోసం?
మా కోసం, మా బతుకుల కోసం, మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం, మా హక్కుల కోసం.
అప్పుడు మీరు బతకాల్సింది జనం మధ్యలో కానీ ఈ అడవుల్లో జంతువుల మధ్య కాదు. ఎవరి కోసం ఏ పాపం తెలియని ఒక చిన్న కానిస్టేబుల్ని చంపేశారు. గడిచిన కొన్నేళ్లలో మీ వల్ల జరిగిన కొన్ని సంఘర్షణల్లో ఎంతో మంది సామాన్యులు చనిపోయారు, పోలీసులు చనిపోయారు, కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని నాశనం చేశారు. ఇవన్నీ చేయటం వల్ల ఇక్కడ ఎవరి బతుకులు బాగుపడ్డాయి? మీరు సాధించుకున్న హక్కులేంటి? ఇక్కడున్న ఏ ఒక్కరైనా సమాధానం చెప్పగలరా?
అలా అనుకుంటే ఏ పాపం తెలియని మాలో కూడా చాలా మంది మీ పోలీసుల కాల్పులకి బలైపోయారు.
మరి వాళ్ళ సంగతి ఏంటి?
ఎగ్జాక్ట్లీ, నేను కూడా అదే చెప్పడానికి వచ్చాను. మీరు మమ్మల్ని, మేం మిమ్మల్ని చంపుకుంటూ పోతే ఎవ్వరికీ ఉపయోగం లేకుండా పోతుంది. ఏదో సాధించాలని ఏమీ సాధించకుండా ఇక్కడే ఈ అడవుల్లోనే మిగిలిపోతున్నారు. మీకు భయపడి చాలామంది వాళ్ళ భూములు ఆస్తులు అమ్ముకుని వలస వెళ్ళిపోతున్నారు. నా మాట వినండి. మీ కుటుంబాలకి మీకు కావలసిన పని నేనిప్పిస్తాను. మీ పిల్లల్ని బాగా చదువుకునేలా చూసుకుంటాను. కనీసం కనీసం మీ పిల్లల నుండైనా మీ కుటుంబాల్లో ఉద్యోగస్తులుగా తయారు చేయండి.
నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్వి, నీకు అధికారం ఉంది, ఎన్నైనా మాట్లాడతావు. నీకేం తెలుసు మా కష్టాలు, మా బ్రతుకులు?
తెలుసు కాబట్టి ఇక్కడికి మీ మంచి కోరుకునే వాళ్లగా వచ్చాను. అదే అధికారంతో వచ్చుంటే మన మధ్య మాటలు ఇలా కాదు, తోటాలతో జరుగుతుండేవి.
అయితే రా, తోటలతోనే తెలుసుకుందాం.
మిమ్మల్ని ఎలా నమ్మేది ఆఫీసర్? చెప్పు.
నేను ఎన్ని అవమానాలను ఎదుర్కొన్నా చదువునే నమ్ముకున్నాను కానీ తుపాకీని కాదు.
మనిషి ప్రాణాన్ని జంతువులు కూడా తీయగలవు, కానీ ఒక మనిషిని బాగు చేసేది మాత్రం మనిషే. చదువుని మించిన ఆయుధం లేదని కనీసం మీ పిల్లలకైనా నేర్పండి. పోరాటం పేరుతో మీకే తెలియకుండా మీరు పిరికి వాళ్ళలా బతుకుతున్నారు. నా కథ విన్నాక కూడా మీకు మీ దారే కరెక్ట్ అనిపిస్తే ఇక మీ ఇష్టం. మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు నేను మార్చి చూపిస్తాను. ఒకవేళ అలా చెయ్యలేకపోతే నేనే మీ తుపాకులకు బలైపోతాను.